tirupati టౌన్ క్లబ్ నిర్వీర్యం అవుతుందా అన్న అనుమానం సభ్యులలో నెలకొంది. గతమెంతో ఘన చరిత్ర కలిగిన tirupati టౌన్ మరియు సోషల్ అండ్ కల్చరల్ క్లబ్ అతి కొద్ది మంది సభ్యులతో ప్రారంభమై నేడు 2000 పై చిలుకు మంది మెంబర్స్ ఉన్న చరిత్ర టౌన్ క్లబ్ది. వివరాల్లోకి వెళితే టౌన్ క్లబ్ ప్రధాన ద్వారం వద్ద సూచిక బోర్డుపై అక్షరాలు పోవడం, ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారో అనే సూచిక బోర్డులు సైతం రంగులు పోయి నిర్మానుష్యంగా కనిపించడంతో క్లబ్లో ఏ ఏ సౌకర్యాలు, సదుపాయాలు ఉన్నాయి అనే విషయాన్ని సభ్యులు సైతం తెలుసుకోలేక క్లబ్లకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదు అన్న సందేహం నెలకొంది. 1894లో ఏర్పాటు చేసిన టౌన్ క్లబ్ నేడు మెంబర్స్ వెళ్లేందుకు సరైన ఆసక్తి చూపడం లేదు. అందుకు గల కారణం క్లబ్ సమీపంలో ఇష్టానుసారంగా వాహనాలను పార్క్ చేయడంతో సోషల్ అండ్ కల్చరల్ క్లబ్ సైతం పార్కింగ్ నిలయంగా మారిపోయింది. అనేక సందేహాలు సైతం అందరి మదిలో నెలకొంది. ముఖ్యంగా టౌన్ క్లబ్ ఎన్నికలు జరగకపోవడంతో అక్కడ ఎవరిని సంప్రదించాలి, క్లబ్లో ఎదుర్కొంటున్న సమస్యలు ఎవరికి విన్నవించాలో అర్థం కావడం లేదని మెంబర్స్ చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పటికైనా క్లబ్ ప్రధాన ద్వారం వద్ద ఉన్న సూచిక బోర్డులను మరమ్మతు చేసి ప్రజలకు, మెంబర్స్కు, నగరవాసులకు అర్థమయ్యేలా ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురిలో లోపల అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. లేని పక్షంలో టౌన్ క్లబ్ మెంబర్స్ పెరిగేందుకు అవకాశాలు లేకుండా పోతాయేమో అన్న సందేహం సైతం వ్యక్తపరుస్తున్నారు.